Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Dailyvlogs.
ఇవాల్టి వీడియోలో Krishnashtami మేము సింపుల్గా సాటిస్ఫైయింగ్గా ఎలా చేసుకున్నాము అనేది షేర్ చేస్తా. Krishnashtami అంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చక్కగా వాళ్ళ పాదాలతోటి ఇంట్లో అడుగులు వేస్తూ ఉంటారనమాట. అది ఎంత బాగుంటుందో అసలు చూడటానికి న్యాచురల్గా అనిపిస్తుంది అసలు. చిన్నప్పుడు నేను సిద్ధుతోటే వేయించేదాన్ని, అండ్ సిద్ధు కూడా Krishna అటైర్ ఉంటుంది కదా అది వేసేదాన్ని. ఇప్పుడు పెద్దోడయ్యాడు కాబట్టి ఇంకా అదంతా ఏం చేయలేదు. మీలో చాలామందికి చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో బాగా ఎంజాయ్ చేసి ఉంటారు కదా నిన్నంతా కూడా. గర్ల్స్కి రాధా అటైర్ వేసి, బాయ్స్కి ఏమో Krishna డ్రెస్సింగ్ అదంతా. ఇవాళ సిద్ధు ఇంట్లోనే ఉన్నాడనమాట. సో తన కోసం అని చెప్పి పులిహోర అండ్ పొంగల్ చేసేస్తున్నాను. యూజువల్లీ Krishnashtami అంటే ఎక్కువగా అటుకులతోనే చేసుకుంటూ ఉంటాము. అటుకుల్లో ఎన్ని వెరైటీస్ చేసినా సరే ఏదో కొంచెం బ్లాండ్గా అనిపిస్తుంది. అండ్ మళ్ళీ సపరేట్గా కర్రీస్ అవన్నీ చేయాలి. అదే పులిహోర పొంగల్ చేశాను అనుకోండి, చక్కగా ఆ రెండు మామూలుగా లంచ్లోకి స్నాక్లోకి అలా తీసుకున్న పులిహోర డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ డే కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. ఎందుకో పులిహోర మార్నింగ్ చేసేదానికన్నా కూడా ఈవినింగ్ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది అసలు. ఒక పక్కన పొంగల్ చేస్తూనే ఇంకొక పక్కన పులిహోర పులుసు కూడా రెడీ చేస్తున్నాను. అన్నం కూడా ఉడికిపోయింది. నిన్న ఫ్రెష్గా చేశాను అనమాట నెయ్యి. సో ఇదైతే అసలు మేము యూస్ చేయలేదు, అందుకని వాళ్ళ ప్రసాదంలోకి డైరెక్ట్గా ఈ నెయ్యి వాడేస్తున్నా. పొంగల్లో నేను నెయ్యి విషయంలో కాంప్రమైజ్ అవ్వను కానండి, బెల్లం మాత్రం కొంచెం తక్కువే వేసుకుంటాము. తక్కువ స్వీట్ ఉన్న పొంగలే మాకు ఇష్టం అన్నమాట. 2 కప్పులు చిన్న కప్పులు బియ్యానికి ఒక 3/4 లీటర్ పాలైతే వాడతాను. అండ్ బెల్లం మాత్రం కొద్దిగానే వేస్తూ ఉంటాను అనమాట. సో పొంగల్ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పులిహారకి మొత్తం కావాల్సినవి రెడీ చేసుకొని తాలింపు కూడా చేసేసాను. లాస్ట్లో పులిహారలో ఆవు పిండి యాడ్ చేస్తా. మీలో ఎంతమంది ఇట్లా ఆవు పిండి యాడ్ చేస్తారు? ఇది రోస్ట్ చేయని ఆవాల్ని, పచ్చి ఆవాలని లైట్గా క్రష్ చేసేసి పౌడర్ లాగా చేసుకొని పులిహారకి యాడ్ చేసి కలపాలి. అన్నము బాగా వేడిగా ఉన్నప్పుడు ఆవుపిండి కలిపితే అంత బాగోదండి, ఒకలాగా చేదొస్తుంది. సో మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం వామ్గా ఉంటుంది కదా, అప్పుడు ఆవుపిండి యాడ్ చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. వంట చేస్తూనే పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నాను. దీపం వెలిగించడానికని చెప్పి ఆవు నెయ్యి మంచిది కదా, నిన్నే ఫ్రెష్గా కాచాను కదా నెయ్యి, సో అందుకని చెప్పి కొంచెం నెయ్యి దీపాల్లో తీసుకొని రెడీ పెడుతున్నా. ఇంకా అవన్నీ ప్రిపరేషన్స్ అయిపోయిన తర్వాత నేను కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చేసాను. మన వ్యూవర్స్ కొంతమంది అడిగారనమాట, రీసెంట్గా ఫంక్షన్ వీడియోస్ చూసి మీరు మేకప్ ఎలా వేసుకుంటారో తప్పకుండా ఒక వీడియో చేయండి అని అన్నారు. ఆ వీడియో వచ్చి నేను రేపు షేర్ చేస్తాను. అంటే లైక్ ఓన్లీ మేకప్ వీడియోనే వస్తుంది. అండ్ నా డ్రెస్ అండ్ జ్యువెలరీ డీటెయిల్స్ కూడా రేపు వీడియోలో షేర్ చేస్తాను.
పెట్టుకుంటావా? పెట్టుకోమ్మా ప్లీజ్, ఇవాళ ఒక్కరోజే. ఇవాళ ఒక్కరోజు. నేను ఇంక రేపటి నుంచి పెట్టను నీకు ఇలాంటివన్నీ, సరేనా?
చూడు, ఏది నాకు ఫోటో తీరా ఒకటి ఇలా.
ముగ్గురం డ్రెస్ అయినప్పుడు మాత్రం కంపల్సరీ ఒక ఫోటో అయితే తీసుకుంటాను. ఎందుకంటే ఇవే అనమాట మెమరీస్, ఎప్పటికలా ఉండిపోతాయి. అప్పుడు అలా ఉన్నాము, ఇప్పుడు ఇలా ఉన్నాము అని చూసుకోవడానికి చాలా బాగుంటుంది. ఫోటో సెషన్ అయితే మ్యాక్సిమం మేము రెడీ అవ్వగానే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే పూజ తర్వాత లంచ్ తర్వాత అంటే కొంచెం డిలే అవుతుంది కదా, బద్దకిచ్చేస్తాం మళ్ళీ ఫొటోస్ అంటే. ప్రతి సంవత్సరం అయితే నేను పెద్ద Krishna ని పెట్టుకొని చక్కగా బ్యాక్గ్రౌండ్ దుపటాస్ అవన్నీ పెట్టి బాగా చేసుకుంటూ ఉండేదాన్ని. కాకపోతే ఈ సంవత్సరం సింపుల్గా చేసుకుందామని అనుకున్నాను. నా దగ్గర ఒక 2 Krishna ఉయ్యాలలు అవి ఉన్నాయన్నమాట. సో వాటికి డెకరేట్ చేసేసి చక్కగా ఇలా సింపుల్గా ఒక చిన్న సెట్టింగ్ లాగా పెట్టుకున్నా. సంవత్సరము Krishna కైతే ఒక చిన్న మాల తెప్పించి వేస్తూ ఉంటాను. బై ఆర్డర్ ఒక్కొక్కసారి చేపిస్తూ ఉంటా, లేదంటే కనుక ఇట్లా దొరికితే తెప్పించేస్తాను. నిన్న మా హస్బెండ్ని గులాబీ మాల తెమ్మంటే ఇట్లా లిల్లీస్ తెచ్చారనమాట. అవేమో కొంచెం కలర్లో కలర్ కలిసిపోతాయి కదా, పింక్ కానీ రెడ్ రోజెస్ కానీ చాలా బాగుంటాయి Krishna కి వేస్తే. పొంగలి అండ్ పులిహారనేమో అక్కడ మామూలుగా పూజా రూమ్లో నివేదించేశాను. ఇక్కడ అటుకులు బెల్లము పెట్టాను. అటుకులు కంపల్సరీ పెడతారనమాట Krishnashtami రోజు. అది కొంచెం మోళికారం కూడా పెడతారు, కానీ నా దగ్గర సొంటి వాడేసింది ఉందండి, కొత్త కొట్టింది లేదు. సో అందుకని చెప్పి నేను అది పెట్టట్లా. ఈవెన్ బటర్ కూడా కొత్త బటర్ అయితే లేదనమాట. అంటే నేను ప్రతిసారి మీగడదంతా కలెక్ట్ చేసి బటర్ ఎక్స్ట్రాక్ట్ చేసి చేస్తూ ఉంటా కదా. సో ఈసారి అయితే పాత బటరే ఉంది, ఎప్పటి నుంచో అది ఫ్రిడ్జ్లో ఉందని చెప్పి ఇంకా పెట్టలేదు. Krishna ని చూస్తే నాకు ఎంత సంతోషంగా ఉంటుందో, చిన్న చిన్న ఉయ్యాలలు, అందులో చిన్న Krishna, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్న సెటప్ చేసుకొని ఒక 10 minutes పట్టిందనమాట ఇదంతా కూడా చేయడానికి నాకు. Krishnashtami రోజు గోవిందాష్టకము, భజగోవిందం, తర్వాత ప్రియా సిస్టర్స్ పాడిన కొన్ని Krishna డి మీద యశోద మీద కీర్తనలు ఉన్నాయి కదా, సో అవన్నీ అట్లా పాడుకుంటా Krishna ని చూస్తుంటే అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు అనమాట. అంటే లైక్ టు హార్ట్స్ కంటెంట్ అంటారు కదా, అంత సంతోషంగా అనిపిస్తుంది. మార్నింగే మా హస్బెండ్ పూజా మందిరంలో పూజ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ కూడా పూజ కంప్లీట్ అయింది.
కూర్చుందామా? ఇంకా కూర్చుని చదువుదామా? సిద్ధు నువ్వు అవతలకి వేసుకో చైర్ కొంచెం. learngita.comలో జాయిన్ అయినప్పుడు కొన్ని శ్లోకాలు నేను నేర్చుకున్నా, కొన్ని అధ్యాయాలు, అంటే లైక్ ఒక 5-6 అట్లా వచ్చుంటాయి. Krishnashtami సందర్భంగా మేము ఇవాళ ఒక అధ్యాయం అయితే పారాయణ చేద్దామని అనుకుంటున్నాము. అది కూడా శ్రీ భగవాను వాచ, అంటే శ్రీకృష్ణుడు మనతో ఏం చెప్పాడు అనేది. సో దీని అర్థ తాత్పర్యాలు అవన్నీ కూడా మనకి విడిగా అవైలబుల్ ఉంటాయి. బట్ ఫస్ట్ అయితే మనకు క్లాసెస్లో శ్లోకాలు నేర్పిస్తారు. కంఠస్థం వస్తే మాత్రం అది పాడటానికి చాలా బాగుంటుంది, మన త్రోట్కి చాలా మంచిదంట. అండ్ హెల్త్ పరంగా చూసుకుంటే ఇది సేమ్ ప్రాణాయామంతో సమానం అని చెప్తారు Bhagavatgeetha ఉచ్చారణ అనేది. సో ఇప్పుడు నాకు కొంచెం గుర్తుంది, అదైతే నేను చదువుతాను, ఎందుకంటే నేను గీతా క్లాసెస్ అవి చాలా 2 years back అట్లా నేర్చుకున్నా. సో ఇప్పుడు నాకు వచ్చిందైతే నేను పారాయణ చేస్తాను. ఇది 15th chapter అనమాట. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచదశోధ్యాయః. శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖా గుణప్రవృత్తా విషయప్రవాలాః. అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. న రూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా. అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా తతః పదం తత్పరిమార్గితవ్యం. యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే. యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ నిర్మాణమోహాజితసంగదోషా అధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖసజ్ఞైర్గచ్చन्त्यమూఢాః పదమవ్యయం తత్. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః.
కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యాం ఉపసంగమ్య రాజవసనం అబ్రవీత్. పశ్చయ్యతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం సముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర సూర్యా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ.
సిద్ధు థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు Bhagavatgeetha క్లాసెస్కి పంపించేదాన్ని. అప్పుడు కొన్ని అధ్యాయాలు అవి నేర్చుకున్నాడు. అంటే పిల్లలకి మామూలుగా ఈజీగా ఉంటాను కానీ ఫస్ట్ సెకండ్ అలా చెప్పినట్టున్నారు అప్పుడు. సో అవే వాడికి గుర్తున్నాయి. ఇలా Krishnashtami రోజు అవే ఇంకా పారాయణ చేపిస్తూ ఉంటాను.
పర్యాప్తం తు ఇదం ఇతేషం బలం భీమాభిరక్షితం.
ఇప్పుడు 12th కూడా ఒకసారి చదివి వినిపిస్తాను.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. 12వ అధ్యాయం నుంచి లెర్న్ గీత క్లాసెస్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. 12వ అధ్యాయము చాలా ఈజీగా కూడా నేర్చుకోవచ్చు అని అంటారు. అండ్ ఇది భక్తి గురించి శ్రీకృష్ణుడు మనకి ఏం చెప్తున్నాడు అనేది చాలా ఇంపార్టెంట్ చాప్టర్ అంట ఇది. ఈ విషయం నాకు మా వదిన చెప్పింది. అండ్ ఇది నేను రియల్ లైఫ్లో ఎట్లా ఇంప్లిమెంట్ చేశాను అనేది తప్పకుండా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. నా ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. తప్పకుండా మీరు వీడియో ఎండ్ వరకు చూడండి.
మాకు వచ్చిన ఏవో కొన్ని Bhagavatgeetha శ్లోకాలు ఉడతా భక్తిగా మేము చదువుకొని Krishnashtami ఇలా జరుపుకున్నామన్నమాట. ఇంకా పూజ అదంతా కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో వాళ్ళకి ప్రసాదం ఇచ్చేసాను.
సిద్ధు, సిద్ధు.
పండగ రోజుల్లో వడ, పులిహార, పరమాన్నం ఇవి ఉంటే అసలు సరిపోతాయి అన్నమాట. ఇవాళైతే వడలు చేయలేదు కానీ పులిహార, పరమాన్నం ఉన్నాయి కదా, సో ఇంకా మాకు వేరే కర్రీస్తో కూడా అవసరం లేదు. లాస్ట్లో కొంచెం బటర్ మిల్క్ తాగటము లేదా పులిహారలో పెరుగు కలుపుకొని తింటారు, అది కూడా చాలా బాగుంటుంది. సో అట్లా ఏదో ఒకటి అడ్జస్ట్ చేసేసుకుంటాము.
ఏ కాదు, మనం కొనుక్కున్నాం కదా.
బెల్లం సరిపోయిందా? ఇంకా టేస్ట్ చూడు.
నా ఎక్స్పీరియన్స్ గురించి ఒకటి షేర్ చేస్తాను అని చెప్పాను కదా, దానికన్నా ముందు ఒక చిన్న విషయం చెప్తాను. మనం ఏదైనా నోములు, వ్రతాలు ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు చాలా భక్తితో చేసుకుంటాము. అండ్ అట్లాగే కోరికలు కూడా కోరుకుంటూ ఉంటాం. కోరికలు కోరుకోవడం తప్పు కాదు, కాకపోతే కోరికలతోనే పూజ చేయటం అనేది అది కరెక్ట్ కాదనమాట. It's a wrong way. దానికి డిఫరెన్స్ ఉంటుంది, నేను చెప్తాను ఎట్లాగో. ఇప్పుడు ప్రేమతో పూజ చేసేదానికి, ప్రేమతో నోములు వ్రతాలు చేసేదానికి, కోరిక ఒక్కటే మైండ్లో పెట్టుకొని చేసేదానికి చాలా తేడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా వచ్చారు, చక్కగా మన మీద ప్రేమతో వస్తే మనం చాలా సంతోషిస్తాము. అదే ఏదైనా పని మీద వచ్చి ఆ పని వరకు చూసుకొని వెళ్ళిపోతే అది కొంచెం ఏంటంటే ఏదో వచ్చారు వెళ్ళారు అన్నట్టు అనిపిస్తుంది కదా, మనకేదో ఎక్కడో ఒక చోట అనిపిస్తుంది. సో సేమ్ పూజలు కూడా అలాగే అండి. అమ్మవారి మీద, అయ్యవారి మీద ప్రేమతోటి చేసాము అని అంటే ఆ పూజకి డెఫినెట్గా ఫలితం అనేది ఉంటుంది. ఇన్స్టెంట్గా రిజల్ట్ కాకపోయినా సరే ఎప్పుడోకప్పుడు మనకి అది డెఫినెట్గా హెల్ప్ అవుతుంది అనమాట. ఆ ప్రేమ ఎలా చూపించాలి అనేది చాలా మందికి ఒక క్వశ్చన్ లాగా ఉంటుంది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను దానికి కూడా. ఇప్పుడు తల్లి ప్రేమ ఉంటుంది కదా, ఇప్పుడు ఒక పాప బాబు పుట్టగానే వాళ్ళ మీద చూపించే లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంది చూసారా, అలాంటిది ఏంటంటే మనకి ఇంకా ఏ రిలేషన్లో కూడా కనిపించదు అనమాట. సో అంత ఎఫెక్షనేట్గా, అంత ఇష్టంగా మనం అమ్మవారితో కానీ అయ్యవారితో కానీ డైలీ కమ్యూనికేట్ చేస్తే మనల్ని అసలు నిరంతరం ఇలా కళ్ళల్లో పెట్టుకొని కాపాడతారనమాట.
ఇది నేను పర్సనల్గా ఒకటి ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను మీకు. అంటే ఆ సమయంలో ఇప్పుడు అస్తమానం మనకి డబ్బులే వస్తున్నాయి, అస్తమానం మనం ఒక మెటీరియల్ వస్తుంది, మెటీరియలిస్టిక్గానే ఆలోచిస్తున్నాము పూజ ఫలితం అనేది. కానీ అది ఎన్ని విధాలుగా మనకు హెల్ప్ చేస్తుంది, ఎన్ని విధాలుగా ఆదుకుంటాయి పూజలు అనేది నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఇవాళ. యాక్చువల్లీ నాకు అసలు ఈ Bhagavatgeetha క్లాసెస్ నేర్చుకోవాలి ఇవన్నీ కూడా అసలు థాట్ లేదు. సడన్గా ఒకరోజు మా వదిన బెంగళూరులో ఉంటుందన్నమాట, మా కజిన్. సో తను ఫోన్ చేసింది. చేసి ఇట్లా లెర్న్ గీత వాళ్ళు ఫ్రీగా క్లాసెస్ చెప్తున్నారు, బాగుంటున్నాయి, నేను ఆల్రెడీ జాయిన్ అయ్యాను, సారీ నేను జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, నువ్వు కూడా జాయిన్ అవ్వు నాతో పాటు అంటే, లెర్న్ గీత వాళ్ళవి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి, చాలా కన్వీనియంట్గా ఉంటాయి టైమింగ్స్, బోల్డ్ అని స్లాట్స్ ఉంటాయి మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా. సో మనం ఏదో ఒక దానిలో జాయిన్ అయిపోవచ్చు. ఈవినింగ్ నేను 7 o'clock 7:30 స్లాట్కు జాయిన్ అయ్యాను. ఒక 40 minutes class ఉంటుంది. డైలీ చక్కగా వెళ్ళేది, ఒక 2-3 months అట్లా నేర్చుకున్నా. ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ లెవెల్లోకి నేను ఎంటర్ అయ్యాను అనమాట. సో ఇక్కడ ఫస్ట్ లెవెల్ వచ్చేసరికి భక్తి యోగం నేర్పిస్తారు. ఫస్ట్ దాంతో స్టార్ట్ చేస్తారనమాట. సో నేను అనుకోకుండా ఆ లెవెల్ కంప్లీట్ చేయటము నాకు 100 out of 100 వచ్చింది. ఇది నా లైఫ్కి ఎలా కనెక్ట్ అయిందో నేను చెప్తాను. భక్తి యోగం అనేది మన ఇన్నర్ సోల్కి, అంటే జీవాత్మకి పరమాత్మకి ఒక కనెక్షన్ లాగా ఉంటుందంట. మన జీవాత్మ పరమాత్మని చేరుకోవడానికి అని చెప్పి మనకి ఏదో ఒకటి కనెక్షన్ అనేది కావాలి, ఒక సోర్స్ కావాలి. సో ఆ సోర్సే ఈ Bhagavatgitaలోని భక్తి యోగము. సో ఎలా మనం రీచ్ అవ్వాలి, ఏమేమి పనులు చేస్తే రీచ్ అవుతాము, ఇవన్నీ కూడా మంచి పనులు, మంచి కార్యాలు, అసలు ఎలా ఉండాలి మన భక్తి అంటే, అదంతా నేర్పించేదే భక్తి యోగం అనమాట. సో ఈ భక్తి యోగం అనేది నేను అనుకోకుండా చదవటము, అది మా డాడీకి ఎట్లా ఉపయోగపడింది అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ మా నాన్నగారి గురించి కొన్ని చెప్తాను. ఆయనకి చాలా భక్తి ఎక్కువ. మండే వస్తే శివాలయానికి వెళ్ళేవాళ్ళు, ట్యూస్డే ఏమో ఆంజనేయ స్వామి టెంపుల్, సాటర్డేనేమో వెంకటేశ్వర స్వామి గుడి. సో ఇట్లాగా ఆయనకి ఓపిక ఉన్నంత కాలము, ఆయన వెళ్ళగలిగినంత కాలం కూడా టెంపుల్స్కి ఎవ్రీ వీక్ వెళ్ళేవాళ్ళు అనమాట. తన పనులు చూసుకునే ముందు మార్నింగ్ ఫస్ట్ గుడికి వెళ్ళేసి ఆ తర్వాత మిగతా పనులు చూసుకునేవాళ్ళు. సో అట్లా చక్కగా ఆయన పని ఆయన చేసుకునేవాళ్ళు, ఏ విషయాల్లో కూడా ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాదు. కోవిడ్ ఒక 1 year ముందు వరకు కూడా చక్కగా టెంపుల్స్కి వెళ్ళారు. ఇక తర్వాత ఆయనకు అస్సలు ఆరోగ్యం సహకరించలేదు. ఈ లోపేమో నేను Bhagavatgeetha క్లాసెస్ అటెండ్ అయ్యాను కదా, భక్తి యోగం కూడా నేర్చుకున్నాను. సో ఈ భక్తి యోగం ఎట్లా ఉపయోగపడిందంటే, ఆయన ఇంకా ఫైనల్ స్టేజ్లో బెడ్ రిడెన్ కండిషన్లో ఉన్నప్పుడు ఐసీయూలో ఉన్నారు. ఇవాళ రేపా అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. మేము అందరం కూడా రెడీ అయిపోయామన్నమాట, దేన్నైనా ఫేస్ చేద్దాము అని చెప్పి. ఈలోపు నేను చేయాల్సింది ఏంటి అనేది ఆలోచించుకుంటా ఉన్నాను. ఆయనకి ఇష్టమైనవి వండి పెట్టడానికో బయటకు వెళ్ళి తీసుకురావడానికో అవన్నీ నేను చేయలేను, ఎందుకంటే ఆయన అసలు చూసే పరిస్థితి, వినే పరిస్థితిలో కూడా లేరు.
ఇంకా ఫుల్గా అంటే హాఫ్ కోమా స్టేజ్ ఏదో అంటారు కదా, సో అట్లాగా ఫైనల్ స్టేజ్లో ఉన్నారు. జస్ట్ మేము ఏదన్నా పిలిస్తే కళ్ళు తెరిచి చూస్తారు, కానీ ఆ కళ్ళు తెరిచి చూడటం కూడా మమ్మల్ని గుర్తిస్తున్నారా లేదా అనేది నాకు తెలీదు. కానీ నేను చేయాల్సినవి ఏంటంటే ఒకటే చేయగలను, ఆయనకి ఇష్టమైంది హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా బుక్ అయితే అసలు డైలీ ఆ బెడ్ దగ్గర పెట్టుకొని పడుకునేవాళ్ళు అనమాట. ఆంజనేయ స్వామి గుడికి నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి ఆయన వెళ్తూ ఉన్నారు. అంత ఇష్టం ఆంజనేయ స్వామి అన్నా రాముడు అన్నా సరే. శ్రీరామ రాయిందే ఆయన ఏ పని కూడా మొదలు పెట్టరు అనమాట బుక్స్ మీద, అంత ఇష్టం రాముడు. సో నేను ఒకటే చేయగలను, హనుమాన్ చాలీసా నాకు చదవడం బాగా వచ్చు అనమాట. సో హనుమాన్ చాలీసా మొత్తం ఒకసారి ఆయన దగ్గర మార్నింగ్ టైంలో చదివేదాన్ని. తర్వాత భక్తి యోగం కూడా Bhagavatgeetha నేర్చుకున్నాను కదా, భక్తి యోగం మొత్తం కూడా నేను ఆయన చెవులో చదువుతూ ఉండేదాన్ని అనమాట. యాక్చువల్లీ ఐసీయూలో ఉంటే ఇవన్నీ కూడా అలౌ చేయరు, కాకపోతే ఇంకా ఆయన ఫైనల్ స్టేజ్ అని వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. అందుకని ఇంక ఎందుకంటే ఇంక మీరు అలౌ చేయండి, అక్కడ ఇప్పుడు కోలుకునేది ఏమీ లేదు కదా, జస్ట్ మేము ఏంటంటే మా ఆశ ప్రకారం మాకేదో కొంచెం చివరి ఆశ ఉంటుంది కదా లేచి కూర్చుంటారు అని, సో అందుకనే మేము ఉంచుతున్నాము. బట్ మీకు తెలుసు మాకు తెలుసు అసలు జరిగేది ఏంటి అనేది, అందుకని నన్ను చదువుకొనివ్వండి అని నేను అక్కడ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశాను. సో నన్ను చక్కగా అలౌ చేసేవాళ్ళు. ఆయన బెడ్ కూడా ఒక మూల ఉండేదన్నమాట, ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఆయన చెవులో రోజు చదువుతూ ఉండేదాన్ని. ఇంకా ఇదంతా కుదరదని చెప్పేసి ఇంటికి కూడా తీసుకొచ్చేసారండి. అప్పటి వరకు ఐసీయూలో లైఫ్ సపోర్ట్లో ఉన్నారు కదా, ఇంకా లాభం లేదు అన్న తర్వాత ఇంకా ఇంటికి తీసుకొచ్చేసాము. లైఫ్ సపోర్ట్ కూడా తీసేసాము. లైఫ్ సపోర్ట్ కూడా తీసేసిన తర్వాత ఆల్మోస్ట్ 10 అవర్స్ 12 అవర్స్ వరకు ఉన్నారనమాట. తర్వాత ఇంకా నాకు ఒక చిన్న ఆశ, లేచి కూర్చుంటారేమో. ఆ టైంలో అయితే మమ్మీ వాళ్ళు, పిన్ని వాళ్ళు, మామయ్య వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు అందరు ఇంకా నాన్నగారు చుట్టూనే ఉన్నారనమాట. మొత్తం అందరూ వచ్చేసారు. ఇంకా నాకు సిచ్యువేషన్ అర్థమైపోయింది. లాస్ట్లో నేను చేయగలిగేది ఒక్కటే అండి, ఆయన చెవులో భక్తి యోగం నేను కంటిన్యూస్గా చదువుతానే ఉన్నాను అనమాట. కంటిన్యూస్గా నేను చదువుతానే ఉన్నాను. ఒకసారి చదవటము, ఒక 2 నిమిషాలు కూర్చోవటం, మళ్ళీ మనిషి ఉన్నారు అని తెలిసినప్పుడు చదవటము, కూర్చోవటం, చదవటం, కూర్చోవటం, ఇక అదే చేశాను నేను. లాస్ట్ వరకు కూడా నేను ఎంతవరకు చదవగలిగానో అంతవరకు చదివాను. హనుమాన్ చాలీసా చదవాల, I think ఒకసారి చదివినట్టున్నా. భక్తి యోగమే నేను ఎందుకు చదివాను అంటే మా వదిన్ని కన్ఫర్మ్ చేసుకోమని చెప్పాను, ఏ అధ్యాయం చదివితే ఈ టైంలో మంచిది అని. తను భక్తి యోగం చదవమని అంది. సో నేను ఆల్మోస్ట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మార్చి మార్చి చదువుతూ ఉండేదాన్ని. కానీ ఇంకా లాస్ట్ ఇంటికి తీసుకొచ్చేసే ముందు నుంచి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వరకు కూడా ఇంకా భక్తి యోగమే నేను కంటిన్యూ చేశాను అనమాట. అసలు నేను ఎందుకు Bhagavatgeetha నేర్చుకున్నాను, నాకెందుకు భక్తి యోగం నేర్పించారు? వేరే క్లాసెస్లో అంటే అసలు భక్తి యోగం స్టార్టింగ్ నేర్పించారంట. ఇందులో నేను లెర్న్ గీతాలోనే ఎందుకు జాయిన్ అవ్వాలి? ఇవన్నీ కూడా అమ్మవారి ప్రణాళికలు. నేను ఒక్కటే నమ్ముతాను, ఎందుకంటే మనకి ఏ టైంలో ఏది అవసరమో, మన కర్తవ్యం నెరవేర్చడానికి ఏం కావాలో ఆవిడ దగ్గరుండి గైడ్ చేస్తుంది ఆ టైంకి. సో మనం ఏంటంటే ప్రతిరోజు కోరికలే కాదండి, చక్కగా ప్రేమగా అమ్మవారిని పిలవటం, ప్రేమగా అయ్యవారిని పిలవటము, ప్రతిరోజు కూడా మనం ఒక దేవుడికి దండం పెట్టుకోవటము, ఒక చిన్న శ్లోకం చదువుకోవటం, అసలు ఏది కుదరకపోతే ఒక నమస్కారం చేసుకోవటము, ఇలాంటివన్నీ చేస్తుంటే మనకేంటంటే ఫ్యూచర్లో మనకు కావాల్సిన టైంలో దేవుడు మన పక్క నుండి మనకు కావాల్సినట్టు చేసి మనం చక్కగా నడిపిస్తాడనమాట. యాక్చువల్లీ ఇప్పుడు నేను ఆయనకి చదవటం వలన పక్కన వాళ్ళకి వచ్చిన బెనిఫిట్ ఏమీ లేదండి. అది మన కోసం, మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. మనం ఏంటంటే జీవితాంతము అది గుర్తుండిపోతుంది అనమాట. నేను మా డాడీకి చదివాను, ఒక ఇన్నర్ హ్యాపీనెస్, అది ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇలాంటివన్నీ ఏదన్నా మీకు ఎదురుపడితే ఊరికే జస్ట్ లైట్ తీసుకోకుండా, అంటే నాకు వేరే పనులు ఉన్నాయని అనుకోకుండా అట్లీస్ట్ ఒకసారి ట్రై చేయండి నేర్చుకోవడానికి. మనకి ఏదో ఒక విధంగా చక్కగా హెల్ప్ చేస్తుంది. అండ్ ఒంట్లో బాగున్నప్పుడు, మనకి ధైర్యం సరిపోనప్పుడు ఇలాంటివి ఏదో ఒకటి అధ్యాయాలు పారాయణ చేసుకుంటే చాలా మంచిది. ఆ చదవటం కూడా అండి, ఆయన చెవులో అలా కంటిన్యూస్గా నేను చదువుతానే ఉన్నాను. అలా ఆయన అది వింటూ వెళ్ళిపోయారనమాట. నా కళ్ళారా నేను చూసా, అది వింటూ ఆయన కళ్ళు మూసుకున్నారు. నిజంగా అది లోపల ఒక సాటిస్ఫాక్షన్ అనమాట, ఇలా తండ్రి రుణం తీర్చుకున్నాను అని చెప్పి. అసలు అది ఎన్ని జన్మలెత్తినా మన పేరెంట్స్ రుణం అనేది తీర్చుకోలేము. కాకపోతే ఓకే నేను తీర్చుకోగలిగా, అట్లీస్ట్ ఇంతైనా నేను చేయగలిగాను అనే ఒక చిన్న ధైర్యాన్ని ఇస్తాయి అన్నమాట ఇట్లాంటివన్నీ కూడా. సో తప్పకుండా మీరందరూ చక్కగా Bhagavatgeetha నేర్చుకోండి. రోజుకొక 40 minutes class ఉంటుంది. ఎగ్జామ్ అది అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ నేర్చుకోవటం వరకు కూడా చేయొచ్చు అనమాట. నేనైతే మామూలుగా ఫస్ట్ లెవెల్కి ఎగ్జామ్ ఇచ్చాను. ఫస్ట్ లెవెల్ ఈజీగానే ఉంటుంది. సెకండ్ లెవెల్ ఇంకా నాకు కుదరలేదండి నేర్చుకోవటము. ఇదంతా ఏదో నా గురించి చెప్పుకోవాలని కాదండి, మీకు మోటివేటింగ్గా ఉంటుంది. ఎవరన్నా సరే నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా నేర్చుకుంటారు అని చెప్తున్నాను. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.